Yanam సహకార శాఖకు సంబంధించి అనేక పెండింగ్ అంశాలపై Puducherry register of cooperative societies RCS యశ్వంతయ్యతో అనేక అంశాలపై చర్చించడం జరిగిందని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తెలిపారు. యానం సహకార శాఖకు సంబంధించి అనేక పెండింగ్ అంశాలపై Puducherry register of cooperative societies RCS యశ్వంతయ్యతో అనేక అంశాలపై చర్చించడం జరిగిందని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు. ఈ మేరకు ఆర్సీఎస్తో చర్చించిన అంశాలను ఢిల్లీ ప్రతినిధి మల్లాడి వివరించారు.
మాట్లాడి ఉన్నాం. దాని తర్వాత యానంలో ఉండే సొసైటీ ద్వారాగా రీటైల్ షాప్స్ ఇన్ కోఆపరేటివ్ షాప్స్లో 22 షాప్స్ ఉన్నాయి. ఆర్సిఎస్ గారు కూడా చాలా చాలా సపోర్ట్గా దీనికి సబ్సిడీ 1 crore ఇవ్వాలని చెప్పేసి కూడా లాస్ట్ ఇయర్ రికమెండ్ చేస్తున్నారు. దాని మీద is a governor some objections. Yesterday కూడా నేను గవర్నర్ తోటి మాట్లాడి అట్లీస్ట్ ఆర్ఈ స్టేజ్లో అయినా సరే మీరు ఇచ్చినట్టయితే, ఇప్పుడు రైస్ ఇస్తున్నారు కాబట్టి గ్రోసరీ అన్నీ కూడా విలేజెస్కి వాళ్ళందరికీ ఇవ్వడానికి ఉంటుంది అన్నది yesterday I'm discussing lieutenant governor. ఈరోజు కూడా ఆర్సిఎస్ గారికి అది కూడా కోరుతూ ఉన్నాం. అలాగే is a campus ground appointments దగ్గర దగ్గరగా 3 to 4 appointments ఉన్నాయి. వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి జాబు ఇచ్చేలాగా, ఆ ఫ్యామిలీస్కి ఇచ్చేలాగా చేయమని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాం. కానీ కోఆపరేటివ్కి శాలరీస్ ఇచ్చే పొజిషన్ లేకపోవడం వల్ల డిలే అయింది. ఇప్పుడు శాలరీస్ ఇచ్చే పొజిషన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి చెప్పున్నాం. ఇమీడియట్గా రిపోర్ట్ రప్పించుకుని is October 1కి వాళ్ళకి కమిటీలో అప్రూవ్ చేసుకుని వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేయడం ఒక ఇష్యూ. ఇది కాకుండా ఇంకా నాకు ఒక కంప్లైంట్ ఇచ్చున్నారు, is a housing society regency workers. దానికి సీఎం గారికి కూడా ఇప్పుడు నేను మార్నింగ్ కలిసి మాట్లాడడం జరిగింది. వారు ఒక కంప్లైంట్ పంపించి ఆ కంప్లైంట్ కాపీ కూడా నాకు ఇచ్చున్నారు. ఎందుకంటే అందులో సొసైటీలో ల్యాండ్ అది ఉంది. ఆ ల్యాండ్ ఆ సొసైటీ 62 మందికి చాలా సంవత్సరాలు పనిచేసి ఆ కంపెనీ తర్వాత వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్లో ఎటువంటి పొందలేదని చెప్పేసి నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం చేసేలాగా చేస్తానని చెప్పేసి చెప్పడం, ఈరోజు సీఎం గారిని ఆర్సీఎస్ గారికి కూడా వాళ్ళు ఇమీడియట్గా దానికి అబ్జెక్షన్ ఎలా నడుస్తుంది అని చెప్పి తెలిసిన వెంటనే వారు తెలియజేశారు. దానికి రూల్ లేకుండా ఆ సొసైటీ మెంబర్లు కాకుండా వాళ్ళకి కోఆపరేట్ చేయలేదు, అమ్ముకోవడానికి కోట్లాది రూపాయల ఆస్తిని వాళ్ళకి కోఆపరేట్ చేయలేదని చెప్పేసి ఇద్దరు కూతుర్ని, అల్లుడిని, ఇంకొక రాజేందర్ని, నలుగురిని కూడా మెంబర్గా చేసి వాళ్ళ ద్వారాగా ఆ భూమిని కొట్టేయాలని చెప్పేసి మేనేజ్మెంటు ప్రయత్నం చేస్తుంటే వర్కర్స్ దానికి అబ్జెక్షన్ చేశారు. అది గవర్నమెంట్కి తెలియజేసి రూల్స్ లేని దాన్ని ఎటువంటిది కూడా మీరు చేయొద్దని చెప్పేసి కోరడం జరిగింది. దాని విషయం కూడా ఈరోజు నేను ఆర్సీఎస్ గారికి తెలియజేశాం, సీఎం గారికి కూడా తెలియజేశాం. సీఎం గారు కూడా నాకు ఈ విషయం తెలీదు, నాకు ఇస్తే ఆ కాగితాన్ని నేను డిపార్ట్మెంట్కి చెప్పానే తప్ప దాన్ని రూల్ లేకపోతే ఎటువంటిది చేయడానికి చేయనని చెప్పి చెప్పున్నారు. ఈ విధంగా కంపెనీ ఇటు గవర్నమెంట్ని మోసం చేస్తుంది, వాళ్ళ దగ్గర పనిచేసిన కూడా మోసం చేస్తుంది. ఇలాంటి ఇంకా ఏమేమి మోసాలు చేస్తున్నాయో అన్నీ కూడా నా దృష్టికి తీసుకొస్తే వారికి తగిన పాఠం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాన్న విషయం మీకు తెలియజేస్తున్నాను.